ఇది పాఠశాల సంసిద్ధత మేళా నిర్వహిస్తున్నటువంటి వీడియో. ఇక్కడ పిల్లల యొక్క నమోదు అనేది చేయటం జరుగుతుంది. తరువాత ఆ విద్యార్థిని శారీరక అభివృద్ధి స్టాల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ విద్యార్థి యొక్క స్థూల సూక్ష్మ కండాభివృద్ధిని పరీక్షించడం జరుగుతుంది. తదుపరి ఆ విద్యార్థిని కాగ్నిటివ్ డెవలప్మెంట్కి సంబంధించిన స్టాల్కి తీసుకెళ్తాం. ఇక్కడ పిల్లలకి సంబంధించినటువంటి మేధాభివృద్ధిని పరీక్షించడం జరుగుతుంది. మ్యాచింగ్, కంపారిజన్, వర్గీకరణ ఇటువంటివన్నీ కూడా ఇక్కడ టెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఆ విద్యార్థిని లాంగ్వేజ్ డెవలప్మెంట్కి సంబంధించిన స్టాల్కి తీసుకెళ్తాం. ఇక్కడ ఆంగ్ల భాషాభివృద్ధికి సంబంధించినటువంటి ఆల్ఫాబెటికల్ రికగ్నిషన్, అలాగే word recognition, word pronunciation, word reading, చిన్న ప్రశ్నలకి ఆన్సర్ చెప్పడం లాంటివి టెస్ట్ చేయడం జరుగుతుంది. తరువాత గణితాభివృద్ధికి సంబంధించిన స్టాల్కి తీసుకెళ్తాం. ఇది ప్రీ మ్యాథ్కి సంబంధించినటువంటి స్టాల్. ఇక్కడ ఆకారాలు, ఆకృతుల్ని రికగ్నైజ్ చేయటం, అలాగే కౌంటింగ్కి సంబంధించి, అలాగే నెంబర్ రికగ్నిషన్కి సంబంధించి, అంతేకాకుండా సంఖ్యలకు సంబంధించి కూడా రికగ్నిషన్, అలాగే చిన్న ప్రీ మ్యాథ్ అయినటువంటి కూడిక తీసివేతకు సంబంధించినటువంటి టెస్ట్ ఇక్కడ కండక్ట్ చేయబడుతుంది. ఆ తర్వాత ఆ విద్యార్థిని మరో భాషాభివృద్ధి అయినటువంటి తెలుగు లాంగ్వేజ్కి సంబంధించి టెస్టింగ్ కోసం ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇది దానికి సంబంధించిన స్టాలు తెలుగు భాషాభివృద్ధికి. దాని తర్వాత ఆ విద్యార్థిని మానవ అభివృద్ధికి సంబంధించిన స్టాల్కి తీసుకెళ్ళాం. ఇక్కడ రకరకాలైన ఎమోషన్స్ని విద్యార్థికి సంబంధించి టెస్ట్ చేస్తాం.